నమస్కారం. చూడండి, నిమ్మకాయ ఊరగాయ నేను చేసిందనమాట. ఇది పెట్టి సుమారు 3 ఏండ్లు అయి ఉంటుంది అనుకుంటున్నాను, ఇంకా ఎక్కువ కూడా అయి ఉండొచ్చు. నేను మళ్ళీ దాన్ని చూడను కూడా లేదు అసలు. కాకపోతే దీంట్లో ఏం వాడానంటే, నేనే ఆడించుకున్న మిరప్పొడి, అందులో వేసుకున్న మసాలాలు, నువ్వుల నూనె, ఆడించిన నువ్వుల నూనె పోసాను అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడు చూస్తే బాగా మాగిపోయింది అనమాట ఊరగాయ. ఇప్పుడు నా కాంబినేషన్ ఏంటంటే మీగడ పెరుగు, మీగడ, ఓన్లీ మీగడ. ఇది ఓన్లీ మీగడ అనమాట. కలుపుదాం. అది కొంచెం తగ్గిన అంటే బాగా ఇలా పిసికిన దానివల్ల వెన్న అంతా బయటకు వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెన్న అన్నము అంతా కలిసిపోయి. ఇప్పుడు కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుందాం. ఇదిగో ఇందులో వేసాను అనమాట నీళ్ళు. ఓకే, ఇలా కొన్ని నీళ్ళు వేసుకున్నా. వెన్న ఇలా ఎంత కలిపితే మీగడను అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. అన్నం మాడింది, మాడిన అన్నం, అన్నం మాడింది కొంచెం తీసేసిన, ఎక్కడో ఒక మెతుకుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, చాలా బాగా చలువ అనమాట. ఎంత టేస్ట్ అంటే అసలు ఆకలి కూడా వేయదు. చూడండి, వెన్నంతా చేతికి అంటుకునింది. అంతా వెన్నే అనమాట. ఓకే, అన్నం అంతా మీద కూడా పోసేసుకున్నాను. వెన్న చెయ్యి అంతా వెన్నే. ఇది ఇంకొకరికి పెట్టట్లేదులేండి, నాకు మళ్ళీ పెట్టింది అనుకోకండి. ఇది నాకే, నేనే తింటున్నాను, ఎవరికి పెట్టట్లేదు.
అసలు టేస్ట్ మామూలుగా లేదు. నిమ్మకాయ. ఎంత బాగుందో. ఊరగాయ భలే ఉంది మా. చాలా రోజులు లేదు కొంచెం. అబ్బా, సూపరే సూపర్. మరి మాది రాయలసీమ కదా, ఉండాలి కదా.
ఉండాలి.
మిరపకాయ కూడా కారం లేదు. మిరపకాయ ఇంకా సూపర్ ఉంది టేస్ట్. సూపర్. మీరు కూడా ట్రై చేయండి.